Welcome to our channel. శుక్రుని సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం వరించబోతూ ఉంది. ఆ రాశుల వివరాలు ఏంటో తెలుసుకుందాం. శుక్రుడు 9 గ్రహాల్లో అత్యంత విలాసవంతమైన గ్రహం. సంపద, శ్రేయస్సు, విలాసాలకు ప్రతిదీ. శుక్రుడు నెలకు ఒకసారి తన స్థానాన్ని మార్చుతాడు. శుక్రుని సంచారం అన్ని రాశులపైన కూడా ప్రభావం చూపుతుంది. శుక్రుడు ఒక రాశిలో పైభాగంలో ఉంటే వారికి అన్ని రకాల యోగాలు కలుగుతూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా రాక్షసుల గురువైన శుక్ర భగవానుడు అద్భుతమైనటువంటి స్థితిగతుల్లో ప్రయాణం చేయబోతూ ఉన్నాడు. శుక్రుడు మిథున రాశిలోనికి ప్రవేశించాడు. శుక్రుని సంచారం అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. కొన్ని రాశుల వారికి యోగాన్ని ఇచ్చింది. ఏ ఏ రాశుల వరకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు. ఈ రాశి వారికి 9వ స్థానంలో శుక్రుడు ఉదయిస్తూ ఉన్నాడు. ఈ విధంగా మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మీరు కోరుకున్నవన్నీ నెరవేరుతాయి. కోరికలన్నీ కూడా అనుగుణంగా ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశివారు. శుక్రుని సంచారం మీకు రెండవ ఇంట్లో ఉంది. దీనికి ఊహించినటువంటి విధంగా మీ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆర్థిక లాభాలు ఉచ్చస్థితిలో రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వారసత్వ ఆస్తి కలిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మంచి పురోగతిని సాధిస్తారు. శుక్రుని సంచారం వల్ల వృషభ రాశి వారికి ఆకాశాన్ని అందబోతుంది. వీరి యొక్క అదృష్టం అని చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఈ యొక్క సంచార స్థితిగతుల వలన ఊహించినటువంటి అదృష్టం రాబోతోంది. ఆర్థిక లాభాలు, ఎన్నెన్నో యోగాలు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. శుక్రుని సంచారం వారసత్వ ఆస్తి వల్ల ఉండే సమస్యలు తగ్గుతాయి. వ్యాపారంలో పురోగతి సాధిస్తాయి. ఈ యొక్క 3 రాశుల వారికి కూడా రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో అద్భుతాలను సృష్టించబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.